pennelli ramakrishnareddy గారిని అరెస్ట్ చేశారు. మీ అందరికీ తెలుసు కదా, మన ఎలక్షన్లో పోలింగ్ నాడు ఈవీఎంని బదలగొట్టేశాడు అతను. దీంతో పోలీసు వాళ్ళు కేసు రాశారు. దాంతోపాటు ఇంకా ఒక మహిళ మీద దురుసుగా ప్రవర్తించాడని ఇంకా ఏదో చిన్న చితగా ఒక నాలుగు కేసులు ఇతని మీద పెట్టి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. రెండు కేసుల్లో బెయిల్ వచ్చింది, రెండు కేసుల్లో నాన్ బెయిలబుల్ శిక్ష అతను ఆ నెల్లూరు జైల్లో అనుభవిస్తూ ఉన్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే ఆ ఈ రామకృష్ణారెడ్డి గారి యొక్క pennelli ramakrishnareddy గారి యొక్క మునాఖత్తుకి వెళ్ళి ఒక అరగంట మునాఖత్ అయ్యాడు. మునాఖత్ అయ్యి ఇతను చాలా బాధపడిపోయాడు. ఎంత బాధపడిపోయారంటే నాలుగు సా పర్యాయాలు అక్కడ ఎమ్మెల్యేగా చేశాడు, జనంలో ఎంతో పేరుంది, మంచి ప్రజాసేవకుడు. ఇతని పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది, కక్ష సాధిస్తుంది, తెలుగుదేశానికి ఓటు వేయలేదన్న ఉద్దేశం మీద మరి అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుల్ని అలాగే మరి మాజీ శాసనసభ్యులు ఇతను కూడా అక్రమ కేసులు పెట్టిందని చెప్పి చెప్పుకొస్తారు. కానీ pennelli ramakrishnareddy గారు ఒక్కసారి ఓటమి రుచి చూసిన తర్వాత అనేక టీవీ ఛానల్స్, అనేక పత్రికలు ఇతను నాలుగు సా పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేసినటువంటి అక్రమాలు చాలా డైరెక్ట్గా బయటపెట్టాయి. ఇతను గూండాగిరి, ఇతను కుటుంబీకులు, ఇతను భూ కబ్జాలు, అక్రమ వ్యాపారాలు, అక్రమ ఎగుమతులు, అక్రమ అనుమతులు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బయటపెట్టి అవును ఒక ఒక పత్రిక, ఒక ఛానల్ పత్రిక ఒక ఛానల్ అతను ఏమని ఈ యొక్క ఈ pennelli ramakrishnareddy యొక్క ఈ దీన్ని ఏమంటారు, ఈ రాజకీయ నేపథ్యాన్ని ఏ విధంగా అతను ఉదాహరించాడంటే విక్రమార్కుడు సినిమాలో విలన్తో పోల్చాడు ఇతను. అందరూ కూడా అంతే, విక్రమార్కుడు సినిమా విలను ఒక విలేకరి ఏదో పొరపాటుగా ఇతని మీద, పొరపాటు కాదు ఇతని మీద వాస్తవం రాస్తే విలన్ వెళ్ళి ఆ విలేకరిని అందరి ముందు కొడతాడు. సినిమాలో సీన్ అది, కొడతాడు, అతని ఇంటిని తగలబెట్టేస్తాడు. సో ఆ విధంగా పోల్చాడు, అంటే అంత అక్రమాలు చేసాడు అతను అక్కడ మాచర్ల నియోజకవర్గంలో. సో దీంతో ఈసారి దెబ్బతో అతను కూడా వెళ్ళిపోయాడు. ప్రజలు హాయిగా ప్రశాంతంగా పోతున్నారు. దరిద్రం వదిలిందిరా బాబు అనుకున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఎంతైనా సొంత పార్టీ కూడా అయినా కానీ తప్పు చేస్తే అతను తప్పు చేశాడు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నాడు అనుకో అనుకోవాలి. కానీ ఇంత డైరెక్ట్గా వెళ్ళిపోయి కొంచెం చూసి ఇంటికి వెళ్ళిపోయాడు అతను, కామ్గా నిలలేదు. విలేకరుల సమావేశం పెట్టి పెన్ ఏ pennelli ramakrishnareddy రాష్ట్రం అంతా కూడా ఒక క్రిమినల్గా, ఒక గూండాగా చిత్రీకరించి అతను చూస్తూ ఉంటే అతనికి సపోర్ట్గా ఇతను మాట్లాడటం, అతని మీద సానుభూతిని వ్యక్తం చేయటం. pennelli ramakrishnareddy అట చాలా మంచి వ్యక్తి అట, ప్రజాసేవకుడట, నాలుగు సార్లు నగ్గాడు. నాలుగు సార్లు నగ్గుతారని ఇప్పుడు రాష్ట్రంలో అన్నిసార్లు నగ్గిన అందరూ ప్రజాసేవతో నగ్గరు. రౌడీ భయపడి ఓటేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, రిగ్గింగ్తో ఓటు వేయించుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు, రకరకాల రకరకాల నేపథ్యంలో విజయం సాధిస్తారు. వాళ్ళు నాలుగు సార్లు నగ్గారంటే జనంలో అంతా పేరుందని అనుకున్నా మనం సరిపోలేము. సో ఆ విధంగా ఇతను సర్టిఫికేట్ ఇచ్చేయటం జగన్మోహన్ రెడ్డి గారు. సో అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేశారంటాం.
అతను ఈవీఎంని బద్దలు కొట్టడం అన్ని టీవీలో లైవ్లో ఘోరంగా చూపెట్టేశారు. అతను దానికి నో ఏ ఇంకా దానికి ఇతరత్ర ఏది నో కాదు, పక్కాగా దొరికిపోయాడు అతను. అందరూ చూశారు, ఇదేంటి ఈవీఎం బద్దలు కూడా ఇంత కోపిస్టా, ఇంత దారుణం, ఇంత దుర్మార్గం, ఇంత దౌర్జన్యం అని ఆ రోజు ఎలక్షన్ నాడు ముక్కులు వేలేసుకున్నారు. అప్పుడు హైలైట్ అయ్యాడు ఇతను. pennelli ramakrishnareddy అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఎలా పరిచయం అయ్యాడు? ఈవీఎం బద్దలు కొడుతూ పరిచయం అయ్యాడు. అంటే ఈవీఎం బద్దలు కొట్టిన ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక పేరు కూడా వచ్చింది అతను. సో అంత ఘోరం, అంత దారుణం డైరెక్ట్గా జరిగిపోయింది, డైరెక్ట్గా జనము దొరికిపోయినప్పుడు అతను అమాయకుడు అంటాడు. ఇతను అతనికి ఏ పాపం తెలియదు అంటాడు, అతని మీద పెట్టిన అక్రమ కేసులు అంటాడు, కక్ష సాధింపు అంటాడు. సో అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చేసరికి ఇప్పుడు దాకా రైతు భరోసా పడలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిన్న మరి అక్క చెల్లెమ్మకి పదిహేను వందలు వేస్తున్నారు, ఆ విషయం ఏమైంది అంటాడు. తల్లికి వందనం ఏమైంది అంటాడు. ఇవన్నీ ఏంటంటే బాబు ఇరవై రోజులు అయిందా గవర్నమెంట్ వచ్చి, మొన్ననే ఏడు వేలు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారా, మీరు చూస్తే రాష్ట్రాన్ని మొత్తం గోకేసి గోకేసి వెళ్ళిపోయారా, ఓ పక్కన సెక్యూరిటీకి డబ్బంతా వాడేసుకున్నారు, మీ సెక్యూరిటీకి పేదసులకి డబ్బంతా వాడేశారా. అయినా కానీ ఇతను చంద్రబాబు నాయుడు గారు మరి ఏం పడ్డారు ఏం తెలియదు, పవన్ కళ్యాణ్ గారు ఈయన కలిసి అన్న మాట ప్రకారం ఏడేసి వేల రూపాయలు ఏడేసి రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ప్రభుత్వం వచ్చి ఒక ఇరవై రోజులు మాత్రమే అయ్యింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఏమో ఆయన ఈ ప్రధాని దగ్గరికి వెళ్ళారు. అక్కడి నుంచి రాబో బడ్జెట్లో బడ్జెట్ ముందే ప్రధాని నుంచి సెంట్రల్ నుంచి ఏమేం కావాలన్నది ఒక లిస్టు రాసుకుని వెళ్ళాడు. లిస్ట్ ప్రకారంగా కొంత నిధులు అక్కడి నుంచి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ తెచ్చే నిధులు బడ్జెట్లో పెడతారు. పెట్టిన తర్వాత ఒకటి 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 చేసుకుంటూ వెళ్తారు. హౌసింగ్ నిర్మాణానికి డబ్బులు పెంచానంటున్నాడు, మూడు లక్షల యాభై వేల రూపాయలు పెంచానంటున్నాడు అతను. ఇవన్నీ చేసుకుని వెళ్తా ఉన్నప్పుడు మళ్ళీ ఇతని బాధ ఏంటి? కొంతకాలం చూడాలి కదా అతను ఏం చేస్తాడో, ఏ ఎలా చేస్తాడో. ఇరవై రోజులకే తెలిసిపోతుంది ఏంటి మనకి ఏంటి అనేది. కొంతకాలం వెయిట్ చేయాలి. ఇతను కంగారు ఆగట్లేదు ఏంటి అంటే ఇతను ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష పాత్ర మాత్రమే పోషిస్తున్నాడు. పాత్ర కూడా సరిగ్గా పోషించలేడు, కంగారు మాట అంటే అనుభవం లేకపోవటం. కాబట్టి ఏదో జనం ఏదో అప్పట్లో ఏదో ఒకసారి చూద్దాంలే అని అధికారం ఇచ్చేశారు. ఆ ఓసారి చూద్దాం అని ఆయనకి ఆయన చూసుకున్నాడు, బటన్ నొక్కేసాడు, ఏదో ఐదేళ్ళు కాలక్షేపం చేశాడు అంతవరకే. కానీ ఇతనికి ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించాలో తెలియదు, అధికార పాత్ర పోషించాలనేది అసలు తెలియదు ఇతనికి. సో ఇప్పుడు ఇతను ఈ విధంగా మాట్లాడటం, pennelli ramakrishnareddy గురించి సానుభూతి వ్యక్తం చేయటం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఇరవై రోజుల తర్వాతే ఇతను విమర్శలకు దాడికి చేయటం అనేది ప్రజలు పెద్ద కామెడీ నాయకుడి కింద ఇతను చిత్రీకరిస్తున్నారు.